सकलाय च जगद्विताय नागाननाय श्रुतियज्ञविभूषिताय गौरीसुताय गणनाथ नमो नमस्ते। ॐ ध्रुवं राजा ध्रुवं देवो बृहस्पतिः ध्रुवं इन्द्रश्च राष्ट्रं धारयतां ध्रुवम्। अयं मुहूर्तः सुमुहूर्तोऽस्तु। सिद्धिबुद्धिरक्षा लक्षलाभ।
ప్రస్తుతం శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టండి. బాల వికాస
Drinking water plant donation చేయడం జరిగింది. పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు దాని విషయం డీటెయిల్ గా చెప్పారు. ఈ ప్లాంట్ ఉద్దేశం ఏమో, ఈ నిర్మాణం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, 2004లో స్టార్ట్ చేసిన తర్వాత దాదాపు 6 స్టేట్లో 1560 ప్లాంట్స్ నిర్మాణం చేశారంటే చాలా గొప్పతనం. ముఖ్య ఉద్దేశం అంటే ఆమె బాల వికాస్ పేరా, ఆమె పేరేమో, మన దేశంలో పుట్టింది. ఏదో ఎక్కడన్నా పోయి అక్కడ సెటిల్ అయిన తర్వాత కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసిన తర్వాత కూడా మన పుట్టిన స్టేటు, పుట్టిన దేశం అని ఆమె ఏదైతే గౌరవం పెట్టింది, ఆమెకు నా తరఫున శత శత ప్రణామం. ఎందుకంటే పుట్టిన ఊరుకు మన దేశం గురించి గౌరవం ఉన్న వ్యక్తులు చాలా తక్కువ ఉంటారు. ఈమె మన దేశంలో ఏదైతే ఉంది వాటర్ ప్రాబ్లమ్స్ అనుకోండి, ఎడ్యుకేషన్ ప్రాబ్లమ్స్ అనుకోండి, మహిళకు డెవలప్మెంట్ కావాలని ఏదైతే స్కీమ్స్ పెట్టింది, ఆమెకు చాలా మంచి మంచి ఉద్దేశంతో పనిచేస్తుంది. ఊర్లు ఉన్నాయి. ఇక్కడ బాసర్ మండల్లో బిద్రాలి అనే గ్రామం ఉంది, టోటల్లీ ఫ్లోరైడ్ వాటర్ ఉంది. అక్కడ కూడా చాలా ప్రాబ్లం ఉంది వాటర్ది. మీరు ఒకసారి పరిశీలించుకుంటే అక్కడ కూడా పెడితే చాలా మంచిగా ఉంటుంది. మీరు ఎక్కువ ఎక్కడైతే ఫ్లోరైడ్ వాటర్స్ ఉన్నాయి ఆ విలేజెస్ సెలెక్ట్ చేసుకొని అక్కడ ఏమైనా మీకు తక్కువ పడితే రూమ్ కు కానీ ఏమైనా డొనేషన్స్ కూడా తక్కువ పడుకుంటే నా ఫండ్ నుంచి కానీ నా సొంత నిధులతో కూడా, నాకు ఒక ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ నుంచి ఏమన్నా మీకు ఫండ్స్ ఇచ్చి ఈ వాటర్ ప్లాంట్ నిర్మాణానికి నేను కూడా శాయశక్తితో కష్టపడతానని మీకు అందరికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీ ఫ్లోరైడ్ వాటర్ ఎక్కడెక్కడ ఉంది అక్కడక్కడ మీరు సెలక్షన్ చేయండి అని మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. వాస్తవంగా ఈ వాటర్ తోని ఇప్పుడు ఇంతకు ముందు ప్రతి 20 సంవత్సరాల కింద మనం వాటర్ తాగాలంటే వాగులో కూడా చెల్మేలో కూడా ఎక్కడంటే మనం వాటర్ తాగుతుంటే డైరియా అనుకోండి, కాలరా అనుకోండి, ఎన్నో వ్యాధులు వస్తుండే. ఈ రోజు ఈ వ్యాధులన్నీ కంట్రోల్ అయింది అయినాయంటే ఓన్లీ డ్రింకింగ్ వాటర్ అక్కడ నుంచి వచ్చింది. ఇలా డ్రింకింగ్ వాటర్ కావాలంటే, ఒక డబ్బా కావాలంటే మన బైసా సిటీలో కానీ హైదరాబాద్ సిటీలో కానీ 50 రూపాయలు, 100 రూపాయలు, 20 రూపాయలతో ఉంది. ఆ కేవలం 5 రూపాయల్లో, అది కూడా మీటర్ ఛార్జెస్ అనుకోండి, మెయింటెనెన్స్ ఛార్జెస్ అనుకోండి, అంటే చాలా కష్టం. చిన్న చిన్న పనులు ఉంటాయి. ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే మన ముధోల్ నియోజకవర్గంలో కానీ అక్కడ బాల్కొండ ఆర్మూర్ నియోజకవర్గంలో ఎంతో తేడా ఉంది. అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ సక్రమంగా జరుగుతున్నాయి, ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ సక్రమంగా జరగచ్చింది. వాళ్ళు కూడా మన తెలంగాణ వాసులే, మనం కూడా తెలంగాణ వాసులే. అదే గోదావరి నీళ్ళతోని మనకు కూడా వస్తాయి, వాళ్ళకు కూడా వస్తాయి. కానీ వాళ్ళకు ఎటువంటి భేదాలు లేకుండా, పక్షపాతం లేకుండా ఎలక్షన్స్ వస్తాయి. ప్రతి ఒక్క పార్టీ నిలబడతాడు, వాళ్ళని ఒకరు గెలుస్తాడు, ఓడిపోతాడు. కానీ ఇరిగేషన్ విషయం కానీ ఊరు విషయం కానీ పార్టీ బేసిస్ చేసుకుంటే ఎప్పుడు కూడా ఊరు బాగుపడ్డదని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిన తర్వాత మన ఊరు మన శ్రేణి మనం డెవలప్మెంట్ చేసుకున్నా, ఇరిగేషన్ డెవలప్మెంట్ చేసుకున్నా, ఊరు డెవలప్మెంట్ చేసుకున్నా అనుకుంటేనే ఇవాళ మన ఊరు డెవలప్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక రాజురా గ్రామంలో టీచర్ స్టాఫ్లు కూడా లేకుండా వీడిసి వాళ్ళు అక్కడ టీచర్ స్టాఫ్ తీసుకొని మన స్కూల్ అనుకుని అక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్ బంద్ చేసుకొని సక్రమంగా నడిపిస్తున్నారు. అట్లా ప్రతి ఒక్క మా తెలంగాణ స్టేట్ లో కానీ మా ముధోల్ నియోజకవర్గం కానీ సక్రమంగా నడిస్తే మనం ఎంతో ముంగట పోతామని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ ప్లాంట్ వారు ఏదైతే మనకు డొనేషన్ ఇచ్చారో బాల వికాస్ వాళ్ళు చేసిన ఎవరైతే ఇక్కడ కష్టపడ్డారో, జిల్లా మేనేజర్ అనుకోండి, ప్రాజెక్ట్ మేనేజర్ అనుకోండి, తర్వాత ఇక్కడ పని చేయడానికి కష్టపడ్డ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.